హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మీరు చూస్తున్నారు కదా మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది మొత్తం అంతా కూడా ఈ వీడియో అనమాట, చూస్తూనే ఉండండి. అలాగే మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడగానే ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే అందరం కూడా ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. చాలా రోజుల నుంచి అనుకున్నది ఈ రోజు అయితే అవుతుంది. ఏదైనా కానీ ఆ దేవుడి దయ అయితే వచ్చినప్పుడే, మన మీద ఉన్నప్పుడే మనకి ఆ పని అనేది జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూసినట్టయితే ఈరోజు తిరుపతికి బయలుదేరుతున్నాం అనమాట. మా ఫ్యామిలీ అలాగే మా సిస్టర్ కూడా వస్తున్నారు అనమాట అండి. మమ్మల్ని అందరినీ కూడా తమ్ముడు వచ్చేసి పాలకొల్లులో తన కారులో మమ్మల్ని డ్రాప్ చేసేసారు. మా పిల్లలిద్దరూ, మా హస్బెండ్, నేను, మా చెల్లిని అనమాట. అందరం కూడా ట్రైన్కి బయలుదేరాము. ఇక్కడ తత్కాల్కి బుక్ చేసుకున్నాం అనమాట అండి. చాలా తక్కువ బడ్జెట్లోనే అయిపోయింది. అది మేము ఎలా వెళ్ళాము ఏంటి ప్రతిదీ కూడా మీకు చెప్తూనే ఉంటాను లాస్ట్ వరకు కూడా. ఇది ఒక ఎపిసోడ్లోగా అయితే అయిపోదండి, చాలా ఎపిసోడ్లు అయితే ఉంటుంది, చూస్తూనే ఉండండి లైన్గా. ఫస్ట్ వన్ అయితే ఈ ఎపిసోడ్ అనమాట, చూస్తుండండి మన ఛానల్ని. వన్ బై వన్ మీకు ఎలా వెళ్ళాము, ఎలా జరిగింది మా ట్రిప్పు అంటే ఒక్క చోటకే వెళ్ళలేదు మేము, తిరుపతి ఒకటే వెళ్ళలేదు, చాలా యాత్రలు అయితే తిరిగి వచ్చాము అన్నమాట. అవన్నీ కూడా వన్ బై వన్ మీకు చూపిస్తూనే ఉంటాను, చూసేయండి. నేనైతే ఇగో చూస్తున్నారు కదా, నేను వీడియో తీయడం వల్ల నేను కనిపించలేదని మళ్ళీ ప్రత్యేకించి నేను వీడియో షూట్ చేయించుకుంటున్నాను. ఈ విధంగా లగేజీలు అయితే పట్టుకుని బయలుదేరామన్నమాట అండి. చాలా సింపుల్గా, అంటే అమౌంట్ విషయంలో మాత్రం చాలా తక్కువ అమౌంట్లో మేము చాలా తిరిగి వచ్చామన్నమాట. తిరుపతి వెళ్ళిన తర్వాత అక్కడ మేము ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకున్నామో అన్నీ కూడా తిరిగి వచ్చాము తక్కువ బడ్జెట్లోనే. అయితే మేము ఎంత తక్కువ బడ్జెట్లో వెళ్ళొచ్చాము, ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చాము అనేది మీకు అంతా కూడా లాస్ట్ వరకు కూడా చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెప్తూ ఉంటాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ట్రైను ఎక్కేసామన్నమాట. ఈవినింగ్ అనమాట అండి. ఈరోజు ఈవినింగు పాలకొల్లులో ట్రైన్ ఎక్కేసాము. ఇంకా చూస్తూ ఉన్నామన్నమాట. చాలా మాటలు అయితే మాట్లాడుకున్నాము. మీకు కొన్ని విషయాలు అయితే వినిపిస్తాను నేను. ఇంకా స్టార్ట్ అవ్వంగానే ఫుడ్ తినేసామన్నమాట అండి. చాలా ఆకలేసేసింది, ఇంక ఫుడ్ తినేసాము. అప్పటికే సెవెన్ థర్టీ అలా అవుతుంది అనమాట. మేము నేను ఇంటి దగ్గర నుంచి ప్రయాణాలు అనేసరికి పులిహోర చేసుకుంటాం కదండి, అదే చేశాను అనమాట.
మెయిన్‌గా కొన్ని
పులిహోర అలాగే కొన్ని వెరైటీస్ అయితే తీసుకుని స్నాక్స్ అవన్నీ కూడా మేము ఎక్కడ అక్కడక్కడ కొనుక్కోవడం ఎందుకులే అనేసి మాకు తెలిసిన షాపుల్లోనే మంచి షాప్లో తెచ్చేసుకున్నాం అనమాట. మా సిస్టర్ కూడా తీసుకొచ్చారు, అలాగే మేము కూడా ఇంకా అన్నీ కూడా లగేజీలు ప్యాక్ చేసుకొని బయలుదేరేసాము. ఫుడ్ తినేసామండి. మా అమ్మాయి ఏం మాట్లాడుతుందో వినండి.
నేను ఏమేం తింటాను, ఎలా తింటాను, పొద్దు నుంచి నైట్ వరకు ఏమేం తింటానని మా మమ్మీ చెప్తారు.
చెప్పాలా?
తినండి. అట్లే ఏమంటారు చాకోపై.
చోకోపై అలాంటి చాలా ఖరీదైన వస్తువులన్నీ తింటూ ఉంటారు. మా చిన్నమ్మ మా చిన్నమ్మాయికి అన్నం అంటే ఇష్టం ఉండదు.
పొద్దు నుంచి రాత్రి దాకా ఏం తిన
పెట్టిందండి.
అలాంటివన్నీ నానాగట్లు తింటూ ఉంటారు.
ఎవరిదండి? మీ అక్క
మార్నింగ్
ఖరీదైన
మొహమా?
నుంచి మార్నింగ్ నుంచి చెప్పాలి నువ్వు.
వస్తువులు.
ఏది బాబోయ్,
చెప్పమ్మా.
సెరెలాక్
మార్నింగ్ సార్ లెక్క తింటాను నేను.
కాఫీ తాగుతారు కొన్ని నీళ్ళతోటి.
ఏదో మా చిన్నప్పుడు రక్త పిశాచి అనే సినిమా చూశాను, అందులో మొహంలో ఉంది.
కొంచెం నీళ్ళతోటి సెరెలాక్ అది కాఫీ తాగుతారు. ఆ తర్వాత వచ్చి టిఫిన్ చేయరు. ఈ మధ్యలో అయ్యి ఇయ్యి వేస్తూ ఉంటారు కడుపులోకి. పాల పౌడర్ అని అలాంటి మంచి మంచి వస్తువులన్నీ వేస్తారు. ఆ తర్వాత కొంచెం అన్నం తింటారు అంతే.
అక్కడ నుంచి అన్ని స్నాక్సే.
ఈ విధంగా మా అమ్మాయి ఏం తింటారు ఏంటనేది నన్ను మా అమ్మాయి ఫస్ట్ నుంచి అంతేనండి ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా చేస్తూ ఉంటే సరదాగా మాట్లాడుకుని పడుకుని పోయాము. చూస్తున్నారు కదా, ఇంకా మార్నింగ్ అయితే అయిపో తిరుపతిలో దిగామన్నమాట అండి. మేము దిగేసరికి ఇంకా ఎండ అయితే రాలేదు. ఒక ఫైవ్ థర్టీ సిక్స్ అలా ఫైవ్ థర్టీ అవుతుందేమో దిగాము. అక్కడే మనం తొందర తొందరగా అంటే పరుగులే పరుగులు అనమాట అండి. ఇంకా దర్శనం టికెట్ కోసం అక్కడే ఇస్తున్నారనమాట. కింద మనం బస్సు దిగిన వెంటనే టికెట్ తీసుకోవడానికి పరుగులు పెట్టాలి. అవన్నీ చూపించలేదు కానీ నేను ఇంకా అక్కడికి వెళ్ళి ఆ టికెట్ తీసేసుకొని మళ్ళీ పైకి రావడానికి ఒక బస్ అయితే బస్సులో అయితే వచ్చేసాము. ఇక్కడ నిలబడ్డామన్నమాట. ఒక బస్సుకు వచ్చేసి మా అందరికీ కలిసి సిక్స్ హండ్రెడ్ అయ్యింది. బాగానే అది త్రీ డేస్
త్రీ డేస్ కిందకి వెళ్ళడానికి మళ్ళీ పైకి రావడానికి ఆ టికెట్ అయితే వాడొచ్చు అనమాట అండి.
మా వారు వేరే వాళ్ళతోటి ఆయనకి తెలిసిన వాళ్ళతోటి మాట్లాడి రూమ్ అయితే తీసుకున్నాము. చాలా మంచిగా ఉంది రూము. అయితే నెక్స్ట్ డే అనమాట అండి ఇది. ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇక్కడ మరి మాకు టికెట్ అయితే తీసుకున్నాం కానీ వెంటనే దర్శనం కాదు కాబట్టి వేరే వేరే చోట్లకి తిరగడానికి అనేసి ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరాము. రూమ్ అయితే చాలా బాగుంది, కానీ మీకు రూమ్ చూపించలేదు, వీడియో షూట్ చేయలేదన్నమాట అండి. అయితే ఈ విధంగా రెడీ అయ్యి కొన్ని ప్లేసెస్ అయితే ఆ చుట్టుపక్కల గుళ్ళేనమాట తిరగడానికి వెళ్తున్నాం. చూస్తూనే ఉండండి, రెండో చూస్తూనే ఉండండి. ఒక ఎపిసోడ్ అయితే ఇది అయిపోయింది, రెండో ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్. ప్లీజ్ లైక్ కూడా కొట్టేసేయండి.